నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే అంశం ఏంటంటే, హైడ్రా ఉత్త ఉడత ఊపులేనా? రేవంత్ రెడ్డి నిలబడతాడా? కేసీఆర్ లాగా ఆదాయ వనరుగా మార్చుకుంటాడా? అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు హైదరాబాదులో ఉన్నటువంటి అక్రమ కట్టడాలని, హైదరాబాదు మెగా సిటీలో ఉన్నటువంటి చెరువుల్ని ఆక్రమించుకొని కట్టినటువంటి ఫామ్ హౌసులను అయితేమి, వాణిజ్య సముదాయాలనైతేమి, వీటన్నిటినీ ఎటువంటి రాజకీయ ఒత్తిడులకు గురి కాకుండా స్వతంత్ర సంస్థగా పనిచేస్తూ ఈ అక్రమ కట్టడాలని కూల్చివేతకు సమూలంగా నిర్మూలించడం కొరకు ఒక మంచి ఉద్దేశంతో హైడ్రా అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ హైడ్రా అంటే Hyderabad disaster management and assets protection agency, Hyderabad disaster management and assets protection agency అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ అనేది అంటే ఎందువల్ల దీన్ని రేవంత్ రెడ్డిని విశ్వసించాలని అనుకుంటున్నామంటే, 2016 సంవత్సరంలోనే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ అక్రమ కట్టడాల గురించి వివరించడం జరిగింది. అతను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఇచ్చినటువంటి స్పీచ్ని అతను అనేక మీటింగులలో అనేక సందర్భాల్లో మాట్లాడిన మాటలను బట్టి అతని యొక్క నిజాయితీని మనం విశ్వసించాలి. ఒక మంచి ఉద్దేశంతో తీసుకున్న ఈ నిర్ణయాన్ని కూడా స్వాగతించాలి. కానీ ఇక్కడ వచ్చిన చిక్కల్లా ఏంటంటే, ఎందుకని మనం కేసీఆర్తో ఇక్కడ పోల్చామంటే, కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినప్పటి నుంచి, అంటే దాదాపు 1999, 2001లోనో 2002లోనో ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పటి నుంచి 10 సంవత్సరాల తర్వాత 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే జేసీబీ బుల్డోజర్ను వాడటం జరిగింది. అప్పుడు కూడా అక్రమ కట్టడాలను కూల్చుతామని ఎలక్షన్ ముందు ప్రకటించి, ఎలక్షన్ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు కట్టిన కట్టడాల దగ్గరికి జేసీబీ బుల్డోజర్లతో వాళ్ళని భయపెట్టి దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకోవటం జరిగింది.
కేసీఆర్ కుటుంబం మొత్తం దీన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నది. అందుకనే ఇప్పుడు అందరికీ కూడా డౌట్ వస్తుంది, ఈ హైడ్రా అనే సంస్థ ఉడత ఊపులేనా, లేకపోతే ఇది నిలబడుతుందా, రేవంత్ రెడ్డి గారు కూడా నిలబడతాడా అనే ఒక సందిగ్ధంలో ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం నుంచి చాలామంది యూట్యూబ్లో వీడియోలు పెట్టడం జరిగింది. ఎందుకంటే అనేక రకాల మంది ఫామ్ హౌసులు చెరువులను ఆక్రమించి ఎలా కట్టారు, ఆ ఫామ్ హౌసుల్లో ఉండే వాళ్ళ పేర్లతో సహా, for example KVP Ramachandra Rao, Patnam Mahender Reddy, Mallareddy, మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా ఒక చెరువును ఆక్రమించి ఏకంగా కాలేజీని కట్టడం జరిగిందని. అంటే వాస్తవం మనమైతే చూడలేదు, ప్రజల్లో నడుస్తున్నటువంటి చర్చ. కాబట్టి ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి హైడ్రా సంస్థని ఇప్పటివరకైతే రేవంత్ రెడ్డి దీని మీద ఎటువంటి సచ్చు మాటలు మాట్లాడలేదు. దీన్ని ఖచ్చితంగా ఇది మాకు సంబంధం లేదు, ఈ సంస్థ అనేది దాని పని దాన్ని చేసుకుంటుందని చెప్పడం జరిగింది. అసలు ప్రధానంగా ఇక్కడ ఉండే సమస్య ఏంటంటే హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి సమస్య ఇది. ఎందుకంటే ఒక చిన్నపాటి వర్షం కురిసినా కూడా హైదరాబాద్ నగరం అంతా కూడా మునిగిపోతుంది. అంటే మునిగిపోవటం అంటే మొత్తం అని కాదు, రోడ్లన్నీ మునిగిపోతాయి, వాహనాలు రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది, గంటల తరబడి ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుంది. ఎన్నోసార్లు మనం చూసాం, ఒక్కొక్కసారి అయితే ఈ వాహనాలు నీళ్ళల్లో తేలియాడుతూ కూడా ఉండటం మనం చూసాం, అపార్ట్మెంట్లు సెల్లార్లో పూర్తిగా నిండిపోవడం మనం చూసాం. ఈ సమస్య అంతా హైదరాబాద్కి ఎందుకు వస్తుందంటే ఈ చెరువులన్నీ ఉన్న చెరువులన్నింటినీ కూడా ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టడం వల్ల. అప్పుడు నిజాం నవాబు పరిపాలనలో ఉన్నప్పుడు హైదరాబాదు ఒక సదుద్దేశంతో గొలుసుకట్టు చెరువులనే ఉన్నాయి. హైదరాబాదు చుట్టూ దాదాపు వందల సంఖ్యలో చెరువులు ఉన్నాయి. ఈ చెరువుల్లో అన్నింటిలో కూడా నీళ్లు నిల్వ ఉంచటం వల్ల భూగర్భ జలానికి ఇబ్బంది లేకుండా, హైదరాబాద్ నగరానికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. తర్వాత ఎన్టీఆర్ హయాంలో గండికోట జలాశయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే రాజకీయ నాయకులు ఈ పారిశ్రామికవేత్తలకి బడా నాయకులు ఒత్తిళ్లకు లొంగి ఈ చెరువులన్నీ ఆక్రమించి వాళ్ళ యొక్క రిచెస్ట్నెస్ చూపించుకోవడం కోసం ఫామ్ హౌస్లన్నీ కట్టుకోవడం జరిగింది. చెరువులు హైదరాబాద్ పరిసరాల్లో ఉన్నటువంటి శివారుల్లో ఉన్నటువంటి చెరువులన్నింటినీ కూడా ఆక్రమించి ఫామ్ హౌస్లు విపరీతంగా కట్టుకోవడం జరిగింది. ఈ ఫామ్ హౌస్లు కట్టుకోవటమే కాకుండా అందులో ఉన్న వ్యర్థ పదార్థాలన్నింటినీ కూడా చెరువుల్లో వదిలివేయటం జరుగుతుంది.
అంటే ఫామ్ హౌస్కి ఈ చెరువులను డ్రైనేజ్గా వాడుతున్నారన్నమాట. ఇప్పుడు చెరువును ఆక్రమించి కట్టారు, ఇంకా అంతో ఎంతో కొంత చెరువు ఆడ మిగిలి ఉంటుంది. ఆ మిగిలిన చెరువులోకి వాళ్ళ ఫామ్ హౌస్లో ఉండేటటువంటి డ్రైనేజ్ వాటర్ అంతా కూడా అక్కడ వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా చివరికి గండికోట జలాశయంలో కలవడం జరుగుతుంది. దాన్ని మరి హైదరాబాద్ తాగునీరుకు వాడాలి. ఈ విధంగా ఇటువంటి ప్రధానమైన సమస్య అనేది హైదరాబాద్లో ఉంది. సరే, మంచో చెడో ఏదో ధైర్యం చేసి ఆలోచించి హైడ్రా అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ చాలా కట్టడాలను ఈ మధ్యకాలంలో కూల్చివేయడం జరిగింది. ఈ అన్ని కట్టడాల కంటే ఒక 2 రోజుల ముందు కూల్చినటువంటి కట్టడం అనేది సెన్సేషన్ అయింది. ఎందువల్లంటే అది సెలబ్రిటీ అయినటువంటి హీరో నాగార్జున గారిది. అంటే నాగార్జున గారు తుమ్మిడికుంట అనే ఒక చెరువుని ఆక్రమించుకొని హైటెక్ సిటీ అతి దగ్గరలో దాదాపు 3 ఎకరాల 36 సెంట్లను ఆక్రమించుకొని అక్కడ ఒక ఎన్ కన్వెన్షన్ అనే ఒక వాణిజ్య సముదాయాన్ని నిర్మించడం జరిగింది. అంటే ఎన్ కన్వెన్షన్ అంటే ఒక ఫంక్షన్ హాల్ లాంటిది. అక్కడ వెనుక కొంత సెటిల్మెంట్ పట్టా ఉన్నా కూడా దాన్ని అతను పార్కింగ్ వాడుకుంటూ పూర్తి అక్రమణ బఫర్ జోను చెరువులో కన్వెన్షన్ని నిర్మించడం జరిగింది. దాన్ని 2015-16లోనే ఒకసారి టీఆర్ఎస్ ప్రభుత్వం కూల్చడానికి పోతే అప్పుడు నాగార్జున గారు వాళ్ళతో మాట్లాడుకొని కోర్టు నుంచి స్టే తెచ్చి దాన్ని ఆపించుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా నిన్న హైకోర్టు స్టే ఇవ్వటం జరిగింది. కానీ అప్పటికే మొత్తం జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సరే, దీని మీద తుది విచారణ జరిగినప్పటికీ కూడా కోర్టు ఇటువంటి అక్రమ కట్టడాలకు ఒప్పుకోదు. చివరికి రూల్స్ ప్రకారం నడిచిపోమని ప్రభుత్వానికి సూచిస్తుంది. కాబట్టి ఇదే కొనసాగిస్తూ రాజకీయ ఒత్తిడికి లొంగకుండా ప్రముఖుల పేర్లు ఇప్పుడు మీడియాలో ఇటువంటి ఎవరు అయితే ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయో వాళ్ళ కట్టడాలన్నింటినీ కూడా ఇదే రూల్ని వర్తింప చేయాలి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా ఇది ఎవరికైనా వర్తిస్తుంది, నా మిత్రులకు కూడా వర్తిస్తుంది, హైదరాబాదులో ఉన్నటువంటి సమూల అక్రమ కట్టడాలన్నింటినీ కూడా సమూలంగా నిర్మూలిస్తాము అని చెప్పడం జరిగింది. దీనికి తలొగ్గి నేను ఈ పని చేయకపోతే రాజకీయంగా నేను ఫెయిల్ అయినట్టే నేను ప్రకటించడం కూడా జరిగింది. అంటే ఇది పూర్తి స్థాయిలో అమలు జరుగుతుందని మనం ఆశిస్తున్నాము. ఇది జరిగినట్లయితే ఖచ్చితంగా రియల్ హీరో అవుతాడు హైదరాబాద్లో, తెలంగాణకి ఒక రియల్ హీరో అవుతాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి అతి తక్కువ కాలంలో అతను చెప్పే మాటలు, ఇచ్చేటటువంటి ఉపన్యాసాలు, కష్టపడే తత్వం వీటన్నిటిని నమ్మి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి రేవంత్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది.
ఒక రేవంత్ రెడ్డి మీద ఒక జనాలకు ఒక విశ్వాసంతో అతన్ని గెలిపించడం జరిగింది. కాబట్టి దాన్ని నిలబెట్టుకుంటూ కూడా ఈ అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చివేసి హైదరాబాద్కి మంచి ఒక మహాదశ తీసుకొస్తాడని తెలంగాణ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. దీని మీద పెద్ద ఎత్తున డిబేట్ కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. ఇక్కడ ఏమాత్రం దీనికి తలగ్గినా కూడా రేవంత్ రెడ్డి గారు ఒక అపఖ్యాతిని మూటగొట్టుకుంటాడు. రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని ఒక వ్యాపార అంటే ఇందాక చెప్పాం కదా, ఒక ఆదాయ వనరుగా మార్చుకున్నాడని ప్రజల్లో ఒక వార్త వస్తుంది, అనుకుంటారు కూడా. ఎందువల్లంటే ఇంతకుముందు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ కుటుంబం ఎలానే చేసింది కాబట్టి ఇప్పుడు వాస్తవంగా మీరు ఎటువంటి దీంట్లో ఎటువంటి అవినీతి చేయకపోయినా కూడా ఖచ్చితంగా మిమ్మల్ని ఆదాయ వనరుగా మార్చుకున్నారని అనుకుంటారు జనాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఒత్తిడులు కూడా తలగ్గకుండా పూర్తి స్థాయిలో సమూలంగా అక్రమ కట్టడాలన్నింటినీ కూడా కూల్చివేయాలి. ఇవన్నీ చేసినట్లయితే హైదరాబాద్కి ఎటువంటి వరద ప్రభావం ఉండదు. ఎంత వర్షం కురిసినా కూడా హైదరాబాద్ రోడ్లు, కాలనీలు మునకకు గురి అవ్వవు. కాబట్టి రేవంత్ రెడ్డికి మరొకసారి అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది దిగ్విజయంగా కొనసాగించాలని. నమస్కారం, ధన్యవాదాలు.